క్విట్ ఇండియా ఉద్యమాన్ని పురస్కరించుకొని క్విట్ కార్పొరేట్స్ అని చెప్పి మనం ఇవాళ నినాదం ఇచ్చి మనం ఇక్కడ ప్రదర్శన చేస్తూ ఉన్నాం. గతంలో 1600 సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతోటి వ్యాపారం చేసుకుంటామని చెప్పి వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని నాశనం చేసి, కార్మిక వర్గాన్ని బానిసలు చేసి వాళ్ళ యొక్క రాజ్యాన్ని ఇక్కడ స్థాపించారు. మరి ఇవాళ కార్పొరేట్ పేరుతోటి వ్యాపారం చేసుకుంటామని విదేశీ కంపెనీలన్నీ వాళ్ళ భారతదేశానికి వస్తూ ఉన్నాయి. భారతదేశానికి వాళ్ళు వచ్చిన తర్వాతనే వ్యవసాయ రంగాన్ని సంక్షోభంలో నెట్టాలనే కుట్రలో భాగంగా 3 రైతు వ్యతిరేక చట్టాలని ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందనే విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈ దేశంలో కార్మిక వర్గం గత 100 సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాల్లో 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నామమాత్రపు హక్కులతో 4 లేబర్ కోడ్లు తెచ్చి ఇవాళ కార్మిక వర్గం బానిసల్లాగా యాజమాన్యాల ముందు పనిచేసే స్థితిని ఈ ప్రభుత్వం కల్పించిందనే విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. గతంలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ పద్ధతిలో వ్యవహరించిందో ఇవాళ కార్పొరేట్లు కూడా అదే పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నాయి. అంటే భవిష్యత్తులో మన దేశ స్వాతంత్రానికి ఎంతో ప్రమాదం ఉంది కాబట్టి మన దేశ స్వాతంత్రాన్ని కాపాడుకోవాలంటే ఈ కార్పొరేట్ కంపెనీల్ని ఈ దేశం నుంచి ఎల్లగొట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ మనం క్విట్ ఇండియా ఉద్యమం సందర్భంగా క్విట్ కార్పొరేట్ అనేటటువంటి నినాదంతో ఇవాళ ఈ ఆందోళన చేస్తూ ఉన్నాం. ఈ భవిష్యత్తులో ఈ కార్పొరేట్ కంపెనీలు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. దీనికి సంబంధించి శ్రామిక వర్గాలైనటువంటి రైతులు, కార్మికులు, ఇంకా మిగతా శ్రామికులు అందరూ ఐక్యంగా పోరాటం చేస్తేనే ఈ ఉద్యమంలో మనం సక్సెస్ అవుతామని మరి ఇవాళ ఈ ధర్నా నిర్వహించేటటువంటి దానికి వచ్చినటువంటి అన్ని కార్మిక సంఘాల నాయకులు కూడా నేను AITC తరఫు నుంచి విప్లవాభివందనాలు, లాల్సలాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.